హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి ఐకమత్యము అనేటువంటి లెసన్ చూస్తున్నాము. KARNATAKA GOVT Telugu. అనగనగా ఒక అడవిలో ఒక మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు కింద చాలా పక్షులు వచ్చేసి నివసిస్తూ ఉన్నాయన్నమాట. ఆ పక్షుల్లో రామచిలుకలు, పిచ్చుకలు, గోరింకలు, కోయిలలు, కాకులు ఇలా ఎన్నో పక్షులు చెట్ల కొమ్మలలో గూళ్ళు కట్టుకుని ఉన్నాయన్నమాట. పొద్దు పొడవగానే పక్షులన్నీ రెక్కలు రెపరెపలాడిస్తూ ఆహారం కోసం ఎగిరిపోయేవి. గూళ్ళలో పక్షి పిల్లలు మాత్రం ఉండేవన్నమాట. పొద్దుగూకేటప్పటికీ పక్షులన్నీ గూళ్ళు చేరేవి. తెచ్చినటువంటి ఆహారాన్ని పిల్లలకు పెట్టేవన్నమాట. కోయిలలు కమ్మని పాటలు పాడేవి. రామచిలుకలు చిన్న చిన్న పలుకులు పలికేవి. ఆ పక్షులు సుఖంగా జీవిస్తూ ఉండేదన్నమాట. ఈ విధంగా సంతోషంగా జీవించేవి. ఒకరోజు పక్షులన్నీ చేరి చిలుకమ్మకు గోరింకకు పెళ్లి చేశాయి. అప్పుడు కోయిలలు పెళ్లి పాటలు పాడాయి. చిలుకలు పేరంటం చేశాయి. మిగిలిన పక్షులు వచ్చిన వారికి విందు భోజనాలు పెట్టాయన్నమాట. అన్నీ కలిసి సంతోషంగా పెళ్లి వేడుక జరుపుకున్నాయి. ఆ సమయంలో రెండు గద్దలు ఆ చెట్టు మీద వాలి ముక్కులతో పక్షులను పొడవడం మొదలుపెట్టాయన్నమాట. వెంటనే పక్షులని భయంతో చెల్లాచెదరయ్యాయి. గద్దలు కొన్ని పక్షి పిల్లలను కూడా కాళ్లతోనే ముక్కులతోనూ గుచ్చు ఎత్తుకుని పోయాయన్నమాట, ఎగిరిపోయాయి. పారిపోయినటువంటి పక్షులు తిరిగి వచ్చి తమ పిల్లల్లో కొన్ని లేకపోవడం చూసి దుఃఖించాయి. అవి దిగులుతో రాత్రంతా నిద్రపోలేదన్నమాట. వాటికి ఏం చేయాలో తోచలేదు. చెట్లు విడిచి వెళ్ళిపోవడం తప్ప వేరే మార్గము లేదనుకున్నాయన్నమాట. కానీ ఇన్నాళ్లుగా ఎంతో స్నేహంగా కలిసిమెలిసి ఉన్నటువంటి తాము చెట్టు వదిలి వెళ్ళడానికి ఇష్టం లేదు. ఎలాగైనా సరే గద్దల నుంచి తమను కాపాడుకోవాలని, వాటికి గుణపాఠం చెప్పాలని అనుకున్నాయన్నమాట. ఆ పక్షులన్నీ కలిసి ఒక ఉపాయాన్ని ఆలోచించాయి. అక్కడ ఉన్నటువంటి పక్షులన్నీ కలిసి మరునాడు సాయంకాలం పక్షులన్నీ చెట్టు కొమ్మల్లో దాక్కున్నాయి. ఆకాశంలో గద్దల గుంపు కనపడింది. వెంటనే ఆ పక్షులన్నీ చిత్ర విచిత్ర ధ్వనులు చేయడం మొదలుపెట్టాయన్నమాట. గోరింకలు డప్పులు శబ్దాలతో అనుసరించి గట్టిగా అరిచాయన్నమాట. చెట్టు మీదకు దిగపోయినటువంటి గద్దలకు వింత స్వరాలతో పాటు డప్పుల మోతలు కూడా వినిపించాయి. ఆ చెట్టు దగ్గరలో వేటగాళ్ళు గుంపు ఉందని గద్దలు అనుకున్నాయన్నమాట. అవి భయంతో వెంటనే అక్కడి నుంచి పైకి ఎగిరిపోయాయన్నమాట. అలా రోజు రోజులు రెండు రోజులకు డప్పుల మోతలు, విచిత్ర ధ్వనులు విన్నటువంటి గద్దలు ఇక అటువైపే రావడము మానేశాయన్నమాట. పక్షులు హాయిగా ఎప్పటిలాగానే ఆడుతూ పాడుతూ స్నేహంగా జీవించసాగాయి. కాబట్టి స్నేహంతో ఐకమత్యంగా ఉన్నటువంటి పక్షులు ఉపాయంతో ప్రమాదం నుండి కాపాడుకున్నాయన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు ఐకమత్యంతో ఉన్నట్లయితే దేన్నైనా సరే సాధించవచ్చు అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనకు అర్థమవుతుంది. స్నేహంతో కలిసిమెలిసి ఉండడం వల్ల ఎంత లాభం ఉంటుందో ఈ కథ ద్వారా మనకు లభిస్తుంది, తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి అభ్యాసాలు వచ్చే మనం కొత్త పదాలు తెలుసుకున్నాము. జువ్వి చెట్టు, పక్షులు, ఆహారం, భోజనాలు, గుణపాఠం, ఉపాయం, ధ్వనులు, డప్పు మోతలు. తర్వాత కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి దిగులు అంటే విచారం అనమాట. గూడు అంటే నివాసం, గుణపాఠం అంటే బుద్ధి చెప్పడం, ఐకమత్యం అంటే కలిసిమెలిసి ఉండడం.